అండి, హలో నమస్తే. నేను మీ జర్నలిస్ట్ గోపిని. దివ్యాంగులకు సంబంధించి అంటే నేను ఒక నేను చేసిన వీడియోలోనే ఒక ఇద్దరు ముగ్గురు కామెంట్స్ పెట్టారు. నెక్స్ట్ మంత్ పింఛన్ వస్తుందా రాదా, మాకు భయంగా ఉంది సార్, ఈ మంత్ అంటే ఇచ్చారు, ఈ గందరగోళం మధ్యన పింఛన్ వస్తుందో రాదో మాకు భయంగా ఉంది, దానికి సంబంధించి మీరు వివరాలు చెప్పండి, ఇస్తారా ఇవ్వరా, ఎందుకంటే పోయిన నెలే అష్ట కష్టాలు పడి ఇస్తారా ఇవ్వరా అనేటువంటి భయంతో మేము వెళ్ళి పింఛన్లు తీసుకున్నాము, బట్ ఇచ్చారు. మరి ఈ ఈ నెల అంటే నెక్స్ట్ మంత్ ఈ ఒకటో తారీఖుకి ఇస్తారా ఇవ్వరా అనేది ఒక మాకు అనుమానాలు ఉన్నాయి. మా ప్రాంతంలో అక్కడ ఉన్నటువంటి సచివాలయ సిబ్బంది కానీ, లేదంటే వీళ్ళు కొంతమంది పెన్షనర్స్, వీళ్ళు కొంతమంది ఈ ఈ ఈ నెల ఇంకా రాదు, పోయిన నెల అంటే ఇచ్చారు, ఆల్రెడీ నోటీసులు తీసుకున్నారు కదా మీరు, ఆ నోటీసులు తీసేసుకున్నారు, కొంతమంది సదరన్ సర్టిఫికెట్లు కూడా తీసుకున్నారు కొన్ని ప్రాంతాల్లో, కాబట్టి ఇంకా మీరు ఇష్టపడే కదా సంతకాలు పెట్టినారు, ఆ నోటీసులు తీసుకున్న కారణంగా ఎట్టి పరిస్థితుల్లో ఇంకా లిస్టులో రాదు అంటూ కూడా చెప్తున్నారు అనేది ప్రధానంగా వాళ్ళు ఆ కామెంట్స్లో పెడుతున్నారు. కొంతమంది సచివాలయాల సిబ్బంది కూడా అక్కడికి వెళ్తే వాళ్ళు కరెక్ట్ సమాధానం చెప్పట్లేదు, లిస్ట్ వస్తే అప్పుడు మేము చెప్తాము, డబ్బులు వస్తే మేము పిలిచి ఇస్తాము, లేదంటే మేము మాత్రం ఏం చేయగలుగుతాము అంటూ కూడా వాళ్ళు చెప్పేస్తున్నారని వాళ్ళు దాటవేసే ప్రయత్నం చేస్తున్నారు, నిర్లక్ష్యంగా సమాధానం చెప్తున్నారు. మీరు దీనికి సంబంధించి సమాచారం కనుక్కొని వివరణ ఇవ్వండి సార్ అని చెప్పి కొంతమంది కామెంట్స్ చేయడం జరిగింది. అయితే నేను ఒకటే చెప్తున్నాను, ప్రభుత్వం కానీ ప్రభుత్వాధినేత కానీ ఎక్కడా కూడా పింఛన్లు ఇవ్వము అని ఇప్పటి వరకు కూడా ఎక్కడా కూడా చెప్పలేదు, అధికారులు చెప్పలేదు. మీరు ఎక్కడ కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. రేపు నెలే కాదు, మళ్ళొచ్చే నెల మళ్ళొచ్చే నెల ఇంక ఈ మూడున్నర నాలుగు సంవత్సరం మూడున్నర సంవత్సరం కంటిన్యూగా పింఛన్లు వస్తాయి, మీకందరికీ కూడా వస్తాయి. కానీ నేను చెప్పేది ఏంటంటే కేవలము బోగస్కి సంబంధించినటివే. ఆ బోగస్కు మాత్రం ఖచ్చితంగా ఒక క్లారిటీ ఉంది. బో బోగస్ పింఛన్లు ఏమనేది ప్రభుత్వానికి లేదంటే అధికార యంత్రాంగానికి, వాటిని మాత్రం వాళ్ళకు కూడా రేపు నెలలో లేదంటే బహుశా రేపు నెల లాస్ట్ నుంచి కూడా వాళ్ళకి ఆపివేసే అవకాశాలు అయితే ఉంటాయి. మీకు నిజంగా దివ్యాంగులుగా ఉన్న వాళ్ళకి ఎవరికి కూడా ఎట్టి పరిస్థితుల్లో అన్యాయం జరగదు. బట్ పర్సంటేజ్ అంటే ఈ రీ ఏదైతే మళ్ళీ వైద్య పరీక్షలు చేస్తారు కదా, ఆ సందర్భంలో పర్సంటేజ్లు విషయాల్లో కొంచెం అటు ఇటు ఉన్నా కూడా ఖచ్చితంగా మీకు వచ్చే ఆరు వేల రూపాయల పింఛన్ అనేది ఎట్టి పరిస్థితుల్లో ఆగదు, ఖచ్చితంగా పింఛన్ వస్తుంది. లేదు ప్రభుత్వం చెప్పినట్టు నిబంధనల ప్రకారం పదిహేను వేలకు ఎవరెవరికి ఇవ్వాలనో వాళ్ళకందరికీ కూడా పదిహేను వేలు ఖచ్చితంగా వస్తుంది. పింఛను ఆగిపోతుంది, పింఛన్లు తీసేస్తారు, లేదంటే మేము అంటే ఇక్కడ పార్టీలు కూడా తీసుకొని వస్తున్నారు, మేము వైసీపీ పార్టీ అని చెప్పి మాకు మేము కొంతమంది అంటే టీడీపీ వాళ్ళు మా మీద కంప్లైంట్ పెట్టారు, అంటే గ్రామాల్లో జరిగేది సిచ్యువేషను, అందువల్ల మా పింఛను తీసేస్తారు, తీసేస్తున్నామని చెప్పి వాళ్ళు బెదిరిస్తున్నారు.
అనేది కొన్ని కొన్ని ఇట్లా అంటే స్ప్రెడ్ చేయడం, ఏదో ఒకటి గుడ్డగాల్చి వేసేయడం ప్రభుత్వం పైన. దయచేసి అలా ఎవరూ చేయబాకండి. దయచేసి వాళ్ళు ఇప్పుడే అభద్రతా భావంతో ఉన్నారు, లేదంటే ఒక ఆందోళనలో ఉన్నారు. అలాంటి వాళ్ళని వాళ్ళని వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన అంశం పోయి వాళ్ళు ఇంకా కూడా బెదిరించే ప్రయత్నం మాత్రం చేయబాకండి. ఏమి ప్ర అంటే ప్రభుత్వము ఆ మూడు నెలల కాలంలోనే ఏ ప్రభుత్వం అయినా కూడా సరే పార్టీలు చూస్తుంది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ప్రభుత్వం అయినా ప్రజల సంక్షేమం చూస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి. అంతేగాని అది తెలుగుదేశం ప్రభుత్వం, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆ విషయంలో అసలు చాలా క్లారిటీగా ఉంటుంది. అలాంటి పొరపాట్లు ఎక్కడ ఒక చోట జరిగినా కూడా చంద్రబాబు గారు తాట తీస్తారు. ఆ విషయంలో మీరు ఎక్కడ బాధపడబాకండి. ఎందుకంటే అలాంటి పరిస్థితి ఏదైనా సరే కొన్ని ప్రాంతం, ఎందుకంటే మన నాకు కొంతమంది కామెంట్స్ పెట్టారు, అందుకని నేను ఇప్పుడు ఆ అంశం లేవనెత్తున్నాను. మీకు అట్లా బాధ అనిపించినా, అట్లా ఏదైనా అనిపించినా మీరు ఆ వాట్సాప్లో కూడా నాకు పెట్టండి. అంటే మీరు కామెంట్స్లో అదే అట్ the same time మీరు అక్కడ వెంటనే మీరు మనం కలెక్టర్ కార్యాలయానికి కూడా వెళ్ళి మనం ఫిర్యాదు చేయొచ్చు. అలాంటిది ఏది ఉండదు. దయచేసి అపోహలు అనుమానాలు వద్దు. రేపు నెల కూడా మీకు పింఛను వస్తుంది, మళ్ళీ వచ్చే నెల పింఛను వస్తుంది, కంటిన్యూ పింఛన్లు వస్తాయి. కేవలం బోగస్ బోగస్ బోగస్. గత ఐదు సంవత్సరాల్లో అప్పట్లో కొంతమంది వార్డు మెంబర్లకు మీకు మళ్ళీ గుర్తు చేస్తున్నాను నేను, కొంతమంది అప్పట్లో అధికారంలో క్రియాశీలకంగా ఉన్న వాళ్ళకి ఇట్లా చాలామందికి వాళ్ళకి వాళ్ళ కుటుంబ సభ్యులకి ఈ పింఛన్లు అనేది మంజూరు అయ్యాయి. దానిపైన ప్రభుత్వం దృష్టి పెట్టింది అంతే తప్ప అందులో భాగంగా వీటన్నిటిని కూడా ఒకసారి రీసర్వే రీవెరిఫికేషన్ చేయండి అని అని చెప్పారు అంతే తప్ప వీళ్ళు వచ్చినటువంటి డాక్టర్లు వచ్చినటువంటి బృందాలు అత్యుత్సాహం ప్రదర్శించి రకరకాలుగా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు, అంటే ఆల్రెడీ దానికి ఒక పద్ధతి ఉంటుంది. అంటే కాళ్ళు ఒక అంటే ఏదైనా డిజాజ్ డిజేబుల్గా ఉంటే దానికి ఒక పర్సంటేజు, లేదంటే ఒక చెయ్యి డిజేబుల్గా ఉంటే దానికి ఒక పర్సంటేజు, కన్ను డిజేబుల్గా ఉంటే దానికి ఒక పర్సంటేజు, లేదంటే మెడ భాగం, లేదంటే బాడీ, ఇట్లా రకరకాల అవయవాలన్నింటికీ కూడా ఒక్కొక్క పర్సంటేజ్ వస్తుంది. ఆ పర్సంటేజ్ అన్నీ వేసుకుంటూ వచ్చిన తర్వాత వాళ్ళు ఒక ఎస్టిమేషన్ వేసుకున్న తర్వాత అన్ దాని ప్రకారం మీకు ఎంత ఎంత పర్సంటేజ్ డ్యామేజ్ అయింది మీ బాడీలో అనేది ప్రభుత్వ నిబంధనల ప్రకారం వైద్యానికి సంబంధించిన నిపుణులు దాన్ని చేసినటువంటి పట్టిక ప్రకారం మీకు ప్ర వాళ్ళు వేస్తారు. అదేది లేకుండా కొంతమంది డాక్టర్లు ఇట్లా రకరకాలుగా గందరగోళం సృష్టి చేసిన కారణంగానే ఈ రకమైనటువంటి సమస్య వచ్చిందనేది ప్రధానంగా ఆరోపణలు వస్తున్నాయి. సో దాని మీద ప్రభుత్వం చాలా క్లారిటీగా ఉంది, అధికారులు క్లారిటీగా ఉన్నారు. మరొక రెండు మూడు రోజుల్లోనే ఈ ప్రాసెస్ ఆల్రెడీ కొన్ని చోట్ల ప్రారంభమైంది. బహుశా ఇంకొక రెండు మూడు రోజుల్లో కూడా కొన్ని కొన్ని జిల్లాల్లో ప్రారంభమయ్యి కంప్లీట్ చేస్తారు ఈ నెల రేపు నెల లోపల. కానీ పింఛను ఎట్టి పరిస్థితుల్లో ఆగదు. ఒకటో తారీఖు మీకు పింఛను వస్తుంది.
ఆ, ముందు లాస్ట్ మంత్ ఎంత వచ్చిందో అదే విధంగానే వస్తుంది. రేపు నెల తర్వాత రేపు నెల తర్వాత పూర్తి స్థాయి ఇవన్నీ కూడా ఆ, వైద్య పరీక్షలు ఇవన్నీ కూడా కంప్లీట్ చేసి మరోసారి కంప్లీట్ చేసిన తర్వాతనే ఆ, అది మీకు మీరు అక్కడ ఉంటారు, మీతో పాటు డిఎంహెచ్ఓ స్థాయి అధికారులు పెడతారు, వైద్య బృందాలు పెడతారు, మీ యూనియన్కి సంబంధించిన నే నేతలు కూడా పెడతారు. మీ అందరితో చర్చించిన తర్వాతనే అదో నీకు సంబంధించినటువంటి అంశంలో ఇంతుందమ్మా, ఇంతుందా బాబు మీ మీ పర్సంటేజు, కాబట్టి దీన్ని మేము ఆ, డా అంటే ప- ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఇంత పర్సంటేజే వస్తుంది నీకు అని మీరందరూ ఆమోదం వేసిన తర్వాతనే ఆ, మీకు పర్సంటేజ్ వేస్తారు. ఇది చాలా క్లారిటీ. ఆ, కాబట్టి కాస్త ఓపికగా ఉండండి. ఊరికే ఆ, మీరు నిద్రలేసి రోజు టెన్షన్ పడి అయ్యో ఎట్టా అయ్యో ఎట్టా మళ్ళీ ఇంక పది రోజులే ఉంది కదా మన పింఛను వస్తుందో రాదో, వాళ్ళకి ఫోన్లు చేద్దాం వీళ్ళకి ఫోన్లు చేద్దాం అట్లా గందరగోళం గందర భయపడదాం, అట్లా గందరగోళం కాబాకండి. ఖచ్చితంగా అందరికీ పింఛన్లు వస్తాయి.